Chandrababu నాయుడు గారి రాజకీయ శకానికి ఇక స్వస్తి పలికి నారా Lokesh గారికి ఆ ఛాన్స్ ఇవ్వబోతున్నారా, లేదంటే ఆయనకి ఇంకా అవకాశాన్ని ఇచ్చేయండి అనే ఒత్తిడి ఏమన్నా ఆయన మీద పెంచుతున్నారా? తాజాగా ఈ చర్చ అయితే మొదలైంది. ఎప్పుడైతే ఆంధ్రజ్యోతిలో Chandrababu నాయుడు గారి పాలన మీద వ్యతిరేక కథనాలు మొదలైనయో, వాస్తవానికి ఈ ఆదివారం రాసిన కథనమే కాదు, గతంలో కూడా ఇప్పుడు అంటే ఈ ఏడాదిలో చాలా కథనాలే వస్తున్నాయి. ప్రధానంగా ఆ మంత్రుల లేదంటే ఎమ్మెల్యేల పాలన సరిగ్గా లేదు అనేది, వాళ్ళ పనితీరు బాగాలేదు అనేది ఎక్కువ వీళ్ళ వ్యతిరేక పత్రిక అంటే సాక్షి పత్రిక కంటే వీళ్ళ పత్రికలోనే ఎక్కువ వచ్చినాయి. ఒక రకంగా ఇదంతా బాబు గారిని అలర్ట్ చేయడానికి అని అనుకున్నాం. ఇంతకుముందు ఎక్సైజ్ శాఖలో మద్యంలో కూడా లిక్కర్ సిండికేట్ వ్యవహారానికి సంబంధించి కూడా స్థానికంగా ఎమ్మెల్యేలకి వాటాలు తీసుకుంటున్నారు, సిండికేట్ని ఇబ్బంది పెడుతున్నారు అని కూడా వాళ్ళే రాశారు. అంటే వాళ్ళ పాలననే సెటరేట్ చేయాలి అని అనుకున్నారో, లేదంటే వేలెత్తి చూపిస్తున్నారో, తప్పుల్ని తెలియజేస్తున్నారో, కారణం ఏదైతేనే తప్పు జరుగుతోంది అనేదైతే రాసుకుంటూ వస్తున్నారు. చివరికి బాబు గారి నిర్ణయాన్నే తప్పుపట్టారు, నేరుగా బాబు గారిని టార్గెట్ చేశారు. అయితే ఇక్కడ అది కూడా చాలా శుతిమత్తగా, ఎవరో ఇచ్చిన పనికిమాలిన సలహా, ఎవరో ఇచ్చిన దిక్కుమాలిన సలహా అంటూ, అది కూడా అంటే బాబు గారికి వచ్చింది కాదు ఈ ఆలోచన, ఎవడో ఇచ్చాడు అనేది వాస్తవానికి బాబు గారి ఆలోచన అయి ఉంటుంది. అలాగని చెప్పి నేరుగా బాబు గారిని ఏమీ అనలేక ఎవరో ఒక అన్నోన్ పర్సన్ అక్కడ పెట్టారు. పెట్టి వా ఆయన్ని పట్టుకొని, ఆయన ఎవరో ఎవరికి తెలియదు వాస్తవానికి, ఆ ఒక దిక్కుమాలిన ఒక పనికి మాలిన సలహా అంటూ మొత్తం రాసుకొచ్చారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఇక Chandrababu నాయుడు గారి ఆలోచనలు, Chandrababu నాయుడు గారి విజన్లు పని చేయట్లేదు, అన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి అనేది చెప్పేస్తున్నారు ఇండైరెక్ట్గా. అంటే ఇప్పటికే మొన్న మహానాడులో నారా Lokesh గారి విషయంలో క్లారిటీ వస్తుందని అనుకున్నారు. కానీ ఫైనల్గా మళ్ళీ జాతీయ అధ్యక్షుడిగా Chandrababu నాయుడు గారిని ఎంపిక చేసేసి మళ్ళీ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించేశారు. నారా Lokesh గారు ఊసు లేదు, నారా Lokesh గారికి నెక్స్ట్ ఏంటి రాజకీయ భవిష్యత్తు పార్టీకి సంబంధించి అనే ఒక ప్రస్తావన కూడా ఆ వేదిక మీద రాలేదు, ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఆయన ఎదురుగానే చాలామంది లీడర్లు, నాయకులు, పార్టీలో ఉన్న క్రియాశీలక నేతలు నారా Lokesh గారికి బాధ్యతలు అప్పచెప్పండి, నారా Lokesh ని ముఖ్యమంత్రి చేయండి అని ఆయన ముందే చెప్తున్నారు. టీజీ వెంకటేష్ లాంటి వాళ్ళు పక్క దేశాలు వెళ్ళినప్పుడు కూడా అక్కడ అక్కడ ఎలాంటి ప్రకటనలు చేశారు. అయినా సరే దాని మీద ఎలాంటి ప్రకటన చేయట్లేదు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒత్తిడి తీసుకొస్తున్నారా బాబు గారి మీద? అంటే ఇంకా యువ ఆలోచనలు కావాలి, ఇలాంటి అవుట్డేటెడ్ ఆలోచనలు, ఇలాంటి అవుట్డేటెడ్ హామీలు అనవసరం. అంటే బాబు గారు ఇక పాలనలో యాక్టివ్గా ముందుకు వెళ్ళలేరు. ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలే తీసుకుంటారు. పీ ఫోర్ లాంటి పిచ్చి పిచ్చి పథకాలే తెర మీద తీసుకొస్తారు. మళ్ళీ నారా Lokesh గారు లాంటి వ్యక్తికి కనుక పాలన అప్పచెప్తే మళ్ళీ రిఫ్రెష్ అవుద్ది ఆంధ్రప్రదేశ్లో, మళ్ళీ కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త నడవడికలు, కొత్త కొత్త హామీలు ఇవన్నీ వస్తాయి. అంటే ఇప్పుడు యువ ఆలోచన, యువ నాయకుడు, యువ పరిపాలన కావాలని ఇండైరెక్ట్గా చెప్తున్నారా? ఒక రకంగా ఇది Chandrababu నాయుడు గారి పదవికే ఒక థ్రెట్ తీసుకొచ్చిందా ఈ కథనం? చూడాలి.